కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay karimnagar బయలుదేరారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి అయిన తర్వాత bandi sanjay తొలిసారి karimnagarలో అడుగుపెట్టనున్నారు. హైదరాబాద్ నుంచి karimnagar వైపు వెళ్లే మార్గంలో షామీర్పేటలో bjp కార్యకర్తలు బండి సంజయ్కు ఘన స్వాగతం పలికారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay karimnagar బయలుదేరారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి అయిన తర్వాత bandi sanjay తొలిసారి karimnagarలో అడుగుపెట్టనున్నారు. హైదరాబాద్ నుంచి karimnagar వైపు వెళ్లే మార్గంలో షామీర్పేటలో bjp కార్యకర్తలు బండి సంజయ్కు ఘన స్వాగతం పలికారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
మురళి, karimnagar పార్లమెంట్ సభ్యుడు bandi sanjay తొలిసారిగా అంటే కేంద్ర హోం సహాయ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత మొదటిసారిగా తన పార్లమెంటు పరిధిలో భారీ స్థాయిలో పర్యటించి అక్కడ ఉన్నటువంటి దేవాలయాలలో ప్రత్యేక పూజలు చేయడానికి బయలుదేరారు. ఈ ఉదయం ఢిల్లీ నుంచి వచ్చినటువంటి bandi sanjay ఇప్పుడే షామీర్పేట చేరుకున్నారు. షామీర్పేటలో అక్కడ bjp కార్యకర్తలు, అక్కడ ఆయన అభిమానులు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. షామీర్పేట నుండి అదేవిధంగా గజ్వెల్లి, సిద్దిపేట మీదుగా karimnagar చేరుకుంటారు. karimnagar పార్లమెంటు పరిధిలోని అక్కడ శనిగరం గ్రామంలో పెద్ద ఎత్తున karimnagar పార్లమెంటు bjp కార్యకర్తలు బండి సంజయ్కి స్వాగతం పలికేందుకు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. మొదట bandi sanjay తన పార్లమెంటు పరిధిలో అక్కడ ఉన్నటువంటి తనను గెలిపించినటువంటి నాయకులను, కార్యకర్తలను, అభిమానులను పలకరించి అక్కడ ఉన్నటువంటి కొండగట్టులో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి టెంపుల్ కు వెళ్లి ఆంజనేయ స్వామిని దర్శించుకుంటారు. అక్కడ నుండి దక్షిణ కాశీగా పేరొందినటువంటి వేములవాడ వెళ్తాడు. తన పార్లమెంటు పరిధిలోని వేములవాడ కాన్స్టిట్యున్సీ లో ఉన్నటువంటి వేములవాడ దేవాలయంలో ఆ పరమేశ్వరుని దర్శించుకొని అక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అక్కడ నుండి సిరిసిల్లాకు వెళ్తాడు. సిరిసిల్లాలో మార్కండ ఆలయంలో పూజలు నిర్వహించిన తర్వాత అక్కడ నుండి కరీంనగర్ బయలుదేరుతారు. ఈ రోజు సాయంత్రం కరీంనగర్ లో భారీ బహిరంగ సభ, భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించి కార్యకర్తలను ఉద్దేశించి bandi sanjay ప్రసంగించనున్నారు. ముఖ్యంగా తనను గెలిపించినటువంటి కార్యకర్తలకు, ప్రజలకు కృతజ్ఞతలు తెలపడానికి, ధన్యవాదాలు తెలపడానికి భారీ ఎత్తున అన్ని అసెంబ్లీ పరిధిలో పెద్ద ఎత్తున కార్యకర్తలు ర్యాలీలు నిర్వహిస్తున్నారు. ప్రధానంగా మొదటిసారిగా సహాయ మంత్రి బాధ్యతలు చేపట్టిన తర్వాత bandi sanjay karimnagar పర్యటించడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లను కూడా ఇక్కడ bjp నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున నిర్వహించారు. రేపు ఇటు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా హైదరాబాద్ కు రానున్నారు. వీళ్ళిద్దరు కలిసిన తర్వాత హైదరాబాద్ లో కూడా రేపు పెద్ద ఎత్తున భారీ ర్యాలీని నిర్వహించడానికి bjp కార్యకర్తలు, రాష్ట్ర కమిటీ కూడా భారీ స్థాయిలో ఏర్పాట్లను చేస్తుంది. Murali.
Right, thanks for update Srinivas.